Nirmal జిల్లాలో గుండెలు పిండేసే విషాద ఘటన చోటు చేసుకుంది. తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే తల్లి ఆత్మహత్య చేసుకోవడంతో ఓ బాలిక అనాథగా మారింది. తానూరు మండలం బెల్తరోడా గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బెల్తరోడా గ్రామంలో నివాసం ఉంటున్న ముప్పై ఆరేళ్ల గంగామణి భర్తతో గత కొన్ని సంవత్సరాలుగా వేరుగా ఉంటోంది. ఒంటరిగా కూలీ పని చేసుకుంటూ కూతురు దుర్గాను పోషించుకుంటోంది. కొద్ది రోజుల క్రితం ఆమె భర్త మరణించగా శనివారం రాత్రి మనస్తాపంతో గంగామణి ఆత్మహత్య చేసుకుంది. చిన్నతనంలోనే నాన్న అమ్మలను కోల్పోవడంతో పదకొండేళ్ల చిన్నారి దుర్గా అనాథగా మిగిలింది. ప్రస్తుతం తల్లి అంత్యక్రియల కోసం డబ్బులకై ఇంటి ఎదుటే సహాయం కోసం ఆర్థిస్తోంది. సోషల్ మీడియాలో ఈ వార్త విన్న పలువురు ఫోన్ పేల ద్వారా సాయం అందిస్తున్నారు. ఇక ఈ ఘటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయన్న సాయన్న అందిస్తారు. సాయన్న.
ఎస్ ప్రస్తుతం నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్తరడ గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. వీధి రాసిన రాతలో ఓ బాలిక ఒంటరిగా మిగిలిపోయిన పరిస్థితులు కనిపిస్తుంది. తండ్రి చనిపోయిన కొన్ని రోజులకే తల్లి నిన్న అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన ఘటన తానూరు మండలం బేల్తరడ గ్రామంలో చోటు చేసుకుంది. సో బేల్తరడ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి గంగమణి ముప్పై ఆరు సంవత్సరాలు భర్తతో గత కొన్ని సంవత్సరాల క్రితం వేరుగా ఉంటూ కూడా ఒంటరిగా కూలీనాలి పనిచేసుకొని పాప దుర్గను పోషించుకుంటూ గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలకు పంపింది. సో కొన్ని రోజుల క్రితం తండ్రి మరణించినప్పటికీ కూడా నిన్న అర్ధరాత్రి మాత్రం మనస్తాపంతో తల్లి గంగమణి ఆత్మహత్య చేసుకుంది. చిన్నారి చిన్న చిన్నతనంలోనే చిన్నారి దుర్గా పదకొండు సంవత్సరంలో ఉన్నటువంటి దుర్గా అమ్మా నాన్నలను సో ఇద్దరిని కూడా కోల్పోవడం, కనీసం అంతర్క్రియ అంత్యక్రియలకు కూడా దగ్గర బంధువులు లేక ఇంటి బయటే ఆ చిన్నారి అనాథగా మిగిలిపోయింది. సో అనాథగా మారినటువంటి బాలిక ప్రస్తుతం తల్లి అంత్యక్రియల కోసం డబ్బులకై ఇంటి ఎదుట ఓ గుడ్డ వేసుకొని అంత్యక్రియల సాయం కోసం ఎదురు చూస్తుంది. సో ఎవరైనా మనసున్న దాతలు సాయం చేస్తేనే అంత్యక్రియ జరుగుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో చిన్నారి కన్నీరు మున్నీరు నేడుతున్న పరిస్థితులు కనిపిస్తుంది. సోషల్ మీడియాలో సో సైతం ఈ ఘటన విన్న సాయ హృదయాలు కూడా ఫోన్ పేలు చేస్తున్నారు. సో ఇలాంటి ఘటన ఏదైతుందో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో చిన్నారి అంత్యక్రియ కోసం గుడ్డ వేసుకుని డబ్బుల కోసం తల్లి ఆ తల్లి చనిపోయిన అంత్యక్రియ కోసం డబ్బులు వేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
Thank you Sayanna.